వైతరణి నది ఎలా ఉంటుంది? 100 యోజనాల వెడల్పుతో ఉంటుంది. అందులో చిక్కని రక్తం, దానితో పాటు చీము కూడా. మహాజలచరాలు ఒక్క క్షణం కూడా భరించలేని వాసన. ఎన్ని దీనాలాపనలు చేసిన పాపి అక్కడ తను చేసిన పాపాలకు ఫలితం అనుభవించాల్సిందే. అందుకనే తమ వారి కోసం భూమిపై వారి పేరు మీద గోదానం చేస్తారు. గోదానం చేస్తే వైతరిణి నదిని సులభంగా దాటగలరని గరుడ పురాణంలో శ్రీమహావిష్ణువు స్వయంగా గరుత్మంతుడికి తెలియచెప్పాడు.